బ్రాండెక్స్ మహిళా ఉద్యోగులు ఉక్కు పిడికిలి బిగించారు. కేసులు పెడతామని పోలీసులు బెదిరించినా, ఉద్యోగాలు తీసేస్తామని యాజమాన్యం బెదిరించినా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. నిర్భయంగా హక్కుల కోసం పోరాడారు. అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో శనివారం బ్రాండెక్స్ వన్, బ్రాండెక్స్ త్రీ యూనిట్లో కార్మికులు ఏ షిఫ్ట్లో వచ్చారు. విధులను బహిష్కరించి ధర్నాకు దిగారు. అరగంట పని సమయాన్ని పెంచకండి, జీతాలు పెంచండి, ప్రోత్సాహక బహుమతులు ఏమయ్యాయి, ఇదివరకట్లా అన్ని సౌకర్యాలు కల్పించాలని, మమ్మల్ని యంత్రాల్లో చూడకండి, మనుషుల్లో చూడండి అంటూ డిమాండ్ చేశారు. బయట ధర్నా చేయడానికి వెళ్తుంటే కార్మికుల్ని వెనక్కి నెట్టి గేట్లు వేసి ఎనిమిది గంటల పాటు నిర్బంధించారు. బీ షిఫ్ట్లో కార్మికులు రాకుండా బస్సుల్ని రద్దు చేశారు. విషయం తెలుసుకున్న బీ షిఫ్ట్ కార్మికులు ఆటో బైక్లపై బ్రాండిక్స్ ప్రధాన గేటు వద్దకు చేరుకొని ధర్నా చేశారు. గేటు లోపల ఉన్నవారు బయట ఉన్నవారు కలిపి ఉద్యమించాలని, తమ బాధలను చెప్పుకోవాలని ప్రయత్నించారు. అయితే యాజమాన్యం మాస్టర్ ప్లాన్ వేసింది. లోన ఆందోళన చేస్తున్న కార్మికులను బస్సులు ఎక్కించి వెనుక మార్గంలో తరలించే ఏర్పాట్లు చేశారు. గేటు వద్ద ధర్నా చేస్తున్న మహిళలకు ఈ విషయం తెలిసింది. కిలోమీటర్ పాటు నడిచి వెళ్లి ఎస్ఈజెడ్ ప్రధాన ద్వారం వద్ద బస్సులను అడ్డుకున్నారు. సిఐలు గణేష్, నరసింహరావుల ఆధ్వర్యంలో సిబ్బంది ఎలాగైనా బస్సుల్ని పంపించేయాలని ప్రయత్నాలు చేశారు. మహిళా శక్తి ముందు సాధ్యం కాలేదు. బస్సుల్లో ఉన్న కార్మికులు స్వచ్ఛందంగా బయటికి దిగారు. అంతా కలిసి బ్రాండెక్స్ గేట్ వద్దకు చేరుకుని ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం బ్రాండెక్స్ గేటు వద్ద ధర్నా జరుగుతుంది. కార్మికుల ధర్నాకి మద్దతు పలికిన సిఐటి నాయకుల్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం పరిస్థితి ఉధృతంగా ఉంది. మీడియాతో ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు బ్రాండిక్స్లో మహిళా కార్మికులు పెద్ద ఎత్తుని తెల్లవారు ఆరు గంటల నుంచి వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. వాళ్ళ బ్రాండిక్స్లో లోపల వాళ్ళ యాజమాన్యం వాళ్ళు పదకొండు గంటల వరకు ప్రతిగా నిర్బంధించారు. పదకొండు గంటల తర్వాత కొంతమందిని వదిలిపెట్టి మళ్ళీ కొంతమందిని నిర్బంధించారు. ఈరోజు కూడా ఈరోజు కూడా ఈ టైంకి కూడా వాళ్ళు బీ షిఫ్ట్ వాళ్ళు ఏ షిఫ్ట్ వాళ్ళు కలవకుండా వాళ్ళు కనీసం చర్చలు ఒక పద్ధతి ప్రకారంగా చర్చలు జరపకుండా వాళ్ళు నియంత్రితమైన పద్ధతులు అవలంబిస్తున్నారు. ఈరోజు పది సంవత్సరాల కాలం నుంచి ఈరోజు కూడా ఒక్క రూపాయి జీతం పెంచలేదు. అలా గతంలో వచ్చిన గోల్డ్ కాయిన్లు ఆపేశారు, బోనస్లు ఆపేశారు. అలాగే విపరీత టార్చర్ పెరిగింది ఈ మధ్యకాలంలో. శ్రీలంక నుంచి ఈ శ్రీలంక వాళ్ళు, తమిళనాడు వాళ్ళు, సూపర్వైజర్లు సూపర్వైజర్లు హెచ్ఆర్లు పెరిగారు ఈ మధ్యకాలంలో. వీళ్ళు పెరిగిన తర్వాత వీళ్ళ మీద టార్చర్ విపరీతంగా పెరిగింది. మహిళలను చూడకుండా మగవాళ్ళు విపరీతంగా లైంగిక వేధింపులు, టార్చర్కు గురి చేస్తున్నారు. ఇది సరైనది కాదు. ఇప్పటికే నిన్న మొన్న పెద్ద ఎత్తున సిఐటి వాళ్ళు, అదేవిధంగా మహిళా కార్మికులు చర్చలు జరిపారు. ఆ చర్చల్లో హామీ ఇచ్చారు, పది రోజుల్లో జీతం పెంచుతామని, అలాగే అరగంట పెంచి అరగంట తగ్గించేస్తామని అని ఆ చర్చలు జరిపారు. చర్చలు జరిపిన తర్వాత కూడా మరి మిగతా కంపెనీలతో కూడా చర్చలు జరపకుండా ఈ రకమైన పద్ధతులు వీళ్ళు అవలంబిస్తున్నారు. కానీ సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారం ఇరవై ఆరు ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలి. అంచేత అత్యంత దుర్మార్గంగా ఈరోజు బ్రాండిక్స్ యాజమాన్యం అవలంబిస్తుంది. అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పని విధానం గత వంద సంవత్సరాల నుంచి ఉంది. ఆ పని పని విధానాన్ని ఎత్తేసి వీళ్ళు అరగంట పెంచి ఈ అరగంట పేరు మీద మొత్తం ఎనిమిది గంటల పని విధానాన్ని ఎత్తేయాలని చెప్పి కుట్రలు చేశారు. ఈరోజు ఈరోజు కార్పొరేట్ల కుట్రది. ఆ కుట్రల్ని ఈరోజు మహిళా కార్మికులు, బ్రాండిక్స్ కార్మికులు, సిఐటి యూనియన్ను పెద్ద ఎత్తున వెనక్కొట్టారు. ఆ జీతాన్ని ఒప్పుకున్నారు.
కార్మికులకి కనీసం వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అందరూ సమ్మెలోకి దిగడం జరిగింది. అదే సందర్భంగా కార్మికులకి వేధింపులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కార్మికులకి రక్షణ కల్పించాలని, వాళ్ళకి మెడికల్ సౌకర్యం కల్పించాలని, ఒక హాస్పిటల్ ఏర్పాటు చేయాలని, వాళ్ళ పిల్లలకి స్కూల్ ఏర్పాటు చేయాలని కార్మికులందరూ ఆందోళన దిగారు. అలాగే వాళ్ళకి పిఎఫ్ ఇవ్వాలని, ఫైనల్ ఇవ్వాలని, ఇటువంటి డిమాండ్స్లు, గోల్డ్ కాయిన్ ఇవ్వాలని, ప్రతి సంవత్సరం బాండ్స్ ఇవ్వాలని కార్మికులందరూ కూడా ఆందోళన చేస్తూ ఉన్న సందర్భంలో ఈరోజు కార్మికుల కార్మికుల యొక్క కష్టాన్ని తెలుసుకోలేని యాజమాన్యం ఏం చెప్తూ ఉందంటే పది రోజుల్లో పెంచుతామని ఒక మాట చెప్పి నీళ్లు జల్లే పరిస్థితి చేస్తూ ఉంది. ఈరోజు మహిళల కష్టాన్ని దోచుకోవాలని చూస్తూ ఉన్నది కాబట్టి యాజమాన్యం యాజమాన్యం ఏంటో, అలాగే మహిళల సంగతి ఏంటో, మహిళా సత్తా ఏంటో మేము తెలియచేసి చూపెడతాము. ఈరోజు కంపెనీ నడవాలంటే మహిళలందరూ పనిచేయాలి. ఈరోజు మహిళల కష్టాన్ని దోచుకుంటుంది ప్రభుత్వం, మహిళల్ని రక్తహీనతకు గురి చేస్తూ ఉంది, మహిళలకు ఎటువంటి సౌకర్యాలు కూడా లేకుండా చేస్తుంది. భవిష్యత్తులో కనీస వేతనం అమలు చేసినప్పుడే ఇక్కడున్న కంపెనీ నడుస్తుంది, లేకపోతే ఈ కంపెనీ మూత పెట్టేయాలని మేము చెప్తూ ఉన్నాము.
హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు మాటలు వేరు, అప్పుడు మాటలు వేరు అన్నట్టుగా యాజమాన్యం తీరు వ్యవహరిస్తుంది. లోపల ఉన్న వాళ్ళని బయటికి రానివ్వకుండా, బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్లకుండా ఆపే ఆపివేయడం జరిగింది. అలాగే లోపల ఉన్న వాళ్ళకి కూడా వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ చేసి బస్సులు ఎక్కించడం, మేము జీతాలు పెంచడం అనేది జరగదు, అవసరమైతే బ్రాండెక్స్ మూసేసుకుంటాం అన్నట్టుగా విధంగా మాట్లాడుతున్నారు. ఈ విధానాలన్నీ ఖండిస్తూ మనం ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తూ మన డిమాండ్స్ అందరినీ అమలు చేయాలని మనం ఐదో సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాము.